పాడుపడిన పూరిగుడిసె. అనంగరాజ్యాన్ని పూర్వం ఒకప్పుడు చక్రధర మహారాజు ఏలుతూ ఉండేవాడు. ఆయన నివసించే రాజభవనం 7 తరాల కిందట నిర్మించింది. పూర్వులు ఆ భవనాన్ని ఏనాడు నిర్మించారో అంతే, మళ్ళీ అది మరామత్తు అనే మాట ఎరగదు. రాను రాను ఆ రాజభవనం శిథిలమైపోయి కంటితో చూడటానికే అసహ్యం వేసే స్థితికి వచ్చింది. ఇంతకాలమైన తర్వాత ఇప్పుడు మరామత్తు మాట తలపెట్టినట్లయితే అది ఆయన పని కాదని మహారాజు ఉపేక్ష చేసి ఊరుకున్నాడు. కానీ చూడగా చూడగా చక్రధరునికి ఈ సమస్య వేగుటు పుట్టించింది. ఇక ఒక్క క్షణమైనా ఆ భవనంలో నిలవటం రోత అనిపించింది. పైగా ఎక్కడైనా మనసుకు ఆహ్లాదకరమైన స్థలం చూచుకొని నివాసం ఏర్పరచుకోవాలని బుద్ధి కూడా పుట్టింది. ఈ సంకల్పం కలిగిన వెంటనే చక్రధర మహారాజు క్షణమైనా ఆ భవనంలో ఉండలేదు. పరివారాన్ని తీసుకొని బయలుదేరాడు. పోయి పోయి ఒక నది తీరం చేరుకున్నాడు. నది తీరం ముందు ఆయన పొందిన ఆనందం మాటలతో చెప్పడానికి వీలే కాదు. ఇక్కడికి రాగానే ఆయన శరీరము మనస్సు కూడా ఒక కొత్త జీవంతో ప్రకాశింపసాగినాయి. ఈ కారణం చేత రాజు నది తీరానికి చేరువలోనే ఒక కొత్త భవనం నిర్మించాలని సంకల్పించాడు. ఈ ప్రదేశం ఎవరిదో ఏమిటో కనుక్కోమని కూడా చెప్పాడు. అక్కడనే గుబురుగా పెరిగిన చెట్ల సందున ఏదో ఇల్లు కనిపించేసరికి అందరూ కలిసి అక్కడికి పోయి ఆ ఇల్లేంటా అని చూశారు. అది ఒక చిన్న కుటీరం. ఆ కుటీరం లోపల 90 ఏళ్ల ముసల్ది ఒక్కతే ఉంది. తన కుటీరం దగ్గరికి వచ్చిన ఆ జనం రాజు పరివారం అని తెలిసి ఆమె చాలా సంతోషించింది. వారిని తగు మర్యాదలతో ఆదరించి, మీరెందుకు బాబు ఇలా దయచేశారు అని అడిగింది. అప్పుడు మంత్రి ఆమెతో, అవ్వా, ఇక్కడ మా ప్రభువులకు ఎంతో సుఖంగా ఉన్నదని సెలవిస్తున్నారు. రాజభవనం నిర్మించేందుకు ఇక్కడ విశాలమైన స్థలం కావాలి. కనుక దారిలో ఉన్న నీ కుటీరాన్ని తీసేయవలసి ఉన్నది అని చెప్పాడు. అందుకు ముసల్ది, అయ్యో నా తండ్రి, రాజువారి భవనం కట్టుకుంటామంటే నే వద్దంటానా? అంతకంటే నాకు మాత్రం కావాల్సిందేమున్నది? అయితే ఈ కుటీరం 7 తరాల నుండి మా పూర్వులు కట్టించింది. ఇప్పుడు నా తరం వచ్చేసరికి నేను చితికిపోయి ఉండటం చేత కానీ డబ్బు పెట్టి మరామత్తైనా చేయించలేకపోయాను. లేకపోతే పోయింది. నేను మటుకు ఈ పూరిపాకు వదిలి పోలేను. ఎప్పటికైనా వీలు పడితే కట్టించుకుంటాను, లేకుంటే లేదు. కానీ ఈ స్థలం మాత్రం వదిలిపోలేను అని చెప్పింది. అప్పుడు మంత్రి మళ్ళీ వృద్ధురాలతో, ముసలి, సరే నువ్వు చెప్పిన మాట బాగానే ఉంది. కానీ పిచ్చి పిచ్చి ఊహలు పెట్టుకొని నేను ఇక్కడి నుంచి కదలను అంటే కాదు. అలా అనటం కేవలం మూర్ఖత్వం అనిపించుకుంటుంది. ఈ కాస్త స్థలం వదిలేశావంటే రాజువారి వారి రాజ్యంలో నీకు ఎక్కడ కావాలొస్తే అక్కడ అంత 10 రెట్లు విస్తీర్ణం గల స్థలం ఇస్తారు. లేదా నాకు స్థలం అక్కర్లేదు, డబ్బే కావాలి అంటావా? కోరుకో, నీ ఇష్టం వచ్చినంత ధనం ఇప్పుడు తెప్పించి ఇస్తాను అని చెప్పాడు. అందుకు ముసల్ది, నాయనా, నీ పెద్ద పెద్ద స్థలాలు నాకు వద్దు, నీ ధనము రాసులు నాకు పనిలేదు, లక్ష రాని పోని, ఈ కుటీరంలో నుంచి మటుకు నేను కదలబోయేది లేదు. రాజుగారికి కావాలంటే నే వద్దనలేదే, నా కుటీరం జోలికి రాకుండా ఈ విశాల ప్రదేశంలో ఎక్కడైనా కట్టుకోమను భవనం అని నిర్భయంగా చెప్పింది. చెప్పేసరికల్లా పరివారం అందరూ ముసల్దానికేసి మిర్రు చూచారు. మాట్లాడుతుంది ఎవరితోనో ఒళ్ళు తెలియకుండా ఉందే దీనికి, దీని బతుకెంత, దీని పూరిపాకెంత, లాగిపారేయండి అంటూ మంత్రి మండిపడ్డాడు. అప్పుడు మహారాజు వారందరినీ శాంతపరిచాడు. అవ్వ చెప్పిన మాటలు శ్రద్ధగా ఆలకించి వాటిని సరిగ్గా అర్థం చేసుకున్నది మహారాజు ఒక్కడే. అవ్వ చెప్పిన మాటలకు మహారాజు హృదయంలో గొప్ప సంచలనం కలిగింది. అవ్వకు తన జన్మస్థలం మీద ఉండే అభిమానానికి, ఆమెకు తన పూర్వీకుల మీద ఉండే భక్తికి ఆయన విస్తుపోయాడు. ఈ మాటలు విన్న తర్వాత తాను తలపెట్టిన పని ఎంత తప్పిదమో అతనికి తెలిసొచ్చింది. ప్రజ్ఞుడును ప్రభువును అయి ఉన్న నాకు ఆ ముసల్దానికి ఉన్నటువంటి ఆలోచన లేకపోయిందే అని విచారించాడు. మంత్రిని పరివారాన్ని చేరబిలిచి, ఈ ముసల్ది నాకు గొప్ప పాఠం నేర్పింది. నేను నా ఇల్లు చక్కబెట్టుకొని నా పూర్వీకుల గౌరవం నిలబెట్టాల్సింది విధి. నా విధిని నేను మరిచాను. అదృష్టవశం చేత మనం ఇక్కడికి రావటం ఈ అవ్వ నా విధిని నాకు జ్ఞాపకం చేసింది. నేనిక నా రాజభవనానికి పోను. ఇక్కడనే ఈ చెట్ల కిందనే మకాన్ చేసుకుని ఉంటాను. ఇక్కడనే ఉండి నా రాజభవనం మరామతు చేయిస్తాను. నా పూర్వీకులు కట్టిన ఈ భవనాన్ని కలకల్లాడేటట్లు చేసి కానీ మళ్ళీ అందులో ప్రవేశించను అని తన నిశ్చయం వెల్లడించాడు. రాజు మాటలు పరివారంలో కొందరే గ్రహించగలిగారు. తక్కిన వారు ఆయన్ని పిచ్చివానని తలిచారు. ఆ క్షణం నుండి రాజు ఆ చెట్ల కిందనే బస ఏర్పాటు చేసుకొని చల్లని పిల్లవాయువులు అనుభవిస్తూ కాలక్షేపం చేయసాగాడు. రాజు ఇక్కడ మకాన్ చేయగానే నగరంలోని ప్రజలంతా ఇక్కడికి వచ్చేశారు. బస్తీ కంటే ఇక్కడనే బాగుందని గ్రహించారు కూడా. రాజుతో పాటు అందరూ అక్కడ చెట్ల కిందనే చిన్న చిన్న కుటీరాలు వేసుకొని నివాసం ఏర్పరచుకున్నారు. కొద్ది రోజుల కల్లా ఆ ప్రదేశం ఒక చక్కటి పట్టణంగా తయారైంది. అయితే ఇది బస్తీ లక్షణాలతో నిండిన పట్టణం కాదు, పల్లెటూరు లక్షణాలు గల బస్తీ అన్నమాట. ఇక్కడ కొన్ని ఇల్లు లేచినాయి. రాజు భవనము వెలిసింది. కొత్త కట్టడాలు ఎన్ని వెలిసినప్పటికీ 7 తరాల నుండి పడి ఉన్న అవ్వ కుటీరాన్ని మటుకు రాజు కదపలేదు, ఎవ్వరినీ కదపనీయలేదు. తన కృతజ్ఞత తెలపడానికని చక్రధర మహారాజు అవ్వ కుటీరం మరామతు చేయించాడు. అంతేకాదు, ఆ చెట్ల కింద వెలిసిన నగరానికి అవ్వ పేరు మీదుగా అవ్వాపురం అని పేరు పెట్టేశాడు. చక్రధర మహారాజు తన తరంలోనే దీక్ష పట్టి అనంగ రాజ్యంలోని తన పూర్వీకుల రాజభవనం బాగు చేయించాడు. అది కలకల్లాడుతూ ప్రకాశించింది. అయితే మహారాజు తన జీవితాంతం వరకు రాజకార్యాలు అనంగరాజ్యంలోని తన పూర్వీకుల భవనంలో చక్కబెట్టుకుంటూ నివాసం మటుకు అవ్వాపురంలోనే పెట్టుకున్నాడు. ఇలా మన రాజుగారు అవ్వ మాటల వల్ల తన పూర్వీకుల రాజభవనాన్ని కలకల్లాడేటట్టు చేసుకున్నాడు. తన కోసమని అవ్వాపురంలో ఒక చక్కటి ఇల్లు ఏర్పాటు చేసుకున్నాడు. ఇదండి వాటి కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.